ఏపీజే అబ్దుల్ కలాం గారు ఆయన పేరు చెప్తే పిల్లలు పరవశించిపోతారు కాకినాడలో ఒకసారి నేను గోశాలకు వెడుతుంటే సాయంకాలం వేళ పిల్లలు స్వచ్ఛందంగా అదేం ఎవ్వరూ నిర్వహించింది కాదు వాళ్ళంతట వాళ్ళుగా బయటికి వచ్చి కొవ్వొత్తులు పట్టుకుని వెడుతున్నారు కొంతమంది నాకు ఏమిటి ఇక్కడ ఏమీ లేదు ఇక్కడ ఏమి నినాదాలు లేవు నడిపిస్తున్న వాళ్ళు లేరు పిల్లలు ఎందుకు కొవ్వొత్తులు పట్టుకుని వెళ్తున్నారని నేను వాళ్ళని అడిగాను ఏం మా ఎందుకు అడుగుతున్నారని మహానుభావుడు అబ్దుల్ కలాం గారు శరీరం విడిచిపెట్టేశారండి అందుకని కొవ్వొత్తులు పట్టుకుని ఉన్నారు నేను ఈ మధ్య కాలంలో ఒక నాయకుడు వెళ్ళిపోతే ఒక వ్యక్తి మరణిస్తే పిల్లలు స్వచ్ఛందంగా కొవ్వొత్తులు పట్టుకుని వెళ్ళడం చూసింది అబ్దుల్ కలాం గారి విషయంలో చూశాను అటువంటి అబ్దుల్ కలాం గారు వింగ్స్ ఆఫ్ ఫైర్ అని ఇంచుమించు తన జీవిత చరిత్ర ఆ పుస్తకంలో వ్రాసుకున్నారు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో గోధుమలు రేషన్లో దొరుకుతున్నటువంటి రోజుల్లో అమ్మగారు రొట్టెలు ఒత్తి పిల్లలందరికీ పెడుతుంటే అందరి తలో నాలుగు రొట్టెలు తినాలి ఆ రోజు రొట్టె కూర బాగుందని కలాం గారు ఇంకో రొట్టె వేయి ఇంకో రొట్టె వేయి అని తిన్నారు అప్పటికి చిన్నవారు చదువుకుంటున్నారు ఇంకో రొట్టె వెయ్యని తినేస్తే అన్నగారు వచ్చి నువ్వు రొట్టెలు ఎక్కువ తినేసావు రెండో ప్రపంచ యుద్ధం జరుగుతోంది రేషను గోధుమలు దొరకట్లేదు అమ్మకి రొట్టెలు నీకు పెట్టేసింది అలా తినచ్చా అన్నారు అమ్మకి తినవలసిన రొట్టెలు తాను తినేశానన్న న్యూనతాభావంతో కలాం గారు వలవలా ఏడుస్తుంటే తల్లిగారు వచ్చి గట్టిగా కౌగలించుకొని నాన్న నువ్వు తింటే నేను తిన్నట్టేరా నాకు చాలా సంతోషంగా ఉంది అంది మా అమ్మ అమ్మ ఒకరోజు వస్తుంది ఆ రోజు ఈ కలాం ఈ శరీరాన్ని విడిచిపెట్టి నీకు నమస్కారం చేయడానికి వస్తాడు ఆన్ ది డే ఆఫ్ ద ఫైనల్ జడ్జిమెంట్ అని రాసుకున్నారు ఆయన ఆ రోజు నువ్వు ఏ అన్నం కూడా తినడం మానేసి పెట్టి నన్ను పెంచి పెద్ద చేశావో ఈ శరీరంతో ఈ మేధస్సుతో నేను దేశ సేవ చేసి కృతార్థుడనై ఆ కన్నా కొడుకు అని నీకు కీర్తి తెచ్చి వచ్చి నీ పాదములకు నమస్కరిస్తానని వ్రాసుకున్నారు అమ్మకి అబ్దుల్ కలాం ఇచ్చినటువంటి గౌరవం అంత గొప్పది